చూడండి సార్ ఏమి మీరు చెప్పండి సార్ ఎవరు స్వామి ఆధపెట్టుకుంటారు సార్ ఆయన స్వామి స్వామి స్వామి

స్వామికి ఎలా పట్టుకుని పట్టుకుంటారు స్వామి పట్టుకుంటారు కాదు ఆయన బ్లూ కలర్లేదు మీరు అందరూ మమ్మల్ని గొడప చూస్తుంటే ఇది ఎక్కడ సార్ ఇది ఇది ఏం పదం సార్ అసలు ఇదేం పదం పెట్టుందో కూడా మీ కళ్ళ మీద దాడి చేస్తాం పోలీసులు చెప్పుకోవాలి చెప్పడం కాదు ప్లీజ్ మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి సార్ మాకు చెప్తారండి సార్ మీరు ఈ పోలీసులు మీరు చెప్పుకోవాలి కానీ ఎందుకు ఇచ్చేసి మమ్మల్ని అనవసరం గారు వింటారు అది కాదు సార్ మీరు ఇప్పుడు కాదు సార్ ఇప్పుడు చెప్పారు చెప్పారండి ఎలా కాదు సార్ మీడియా మీరు చెప్పండి సార్ విలువండి ఆయన పిలవండి సార్

మీరు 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 మా ఉంటారు సార్ మీరు మీరు ఒకటిన్న అప్పుడు గల్లా ఎలా పట్టుకుంటారు సార్ మీరు గల్ల పట్టుకుంటారు మీరు మీరు ఒకటంటే ఇదేనా మీడియాకి ఇచ్చే గౌరవం ఆయన విలవండి సార్ కాళ్ళ పట్టుదండి సార్ కాళ్ళ పట్టుకుంటాను మీరు

ఎలా పట్టుకుంటారు సార్ కాలర్ ఎలా పట్టుకుంటారు ఫోన్ చేయండి మీరు మమ్మల్ని ఫోన్ అంటారు కానీ వాళ్ళు చెప్తారు మూవ్మెంట్ లో ఏదో మూవ్మెంట్ లో కాలర్ పట్టుకుంటారా మూవ్మెంట్ లో కాలర్ పట్టుకుంటారు చెప్పండి ఏదైనా సరే మీరు మీరు ఒకటే ఒకటే అన్నప్పుడు కాలర్ పట్టుకుంటారా ఎట్లా అవుతుంది సార్ అది పట్టుకుంది ఎవరన్నా మీ వాళ్ళే ఏడైనా వెళ్ళిపోయాడు కదా సార్ ఎలా పట్టుకుంటారు మీరు సార్ అప్పటి నుంచి మమ్మల్ని సంజాయిస్తున్నారు మీ మీ వాళ్ళకి మీరు మీరు సంజాయించుకోవట్లా మమ్మల్ని మీరు చెప్తున్నారు కానీ మమ్మల్ని ఆపుతున్నారు మీ వాళ్ళు ఎక్కడ ఆగపుతారు సార్ మా దగ్గర ఫుటేజ్ ఉంది మా దగ్గర మొత్తం ఫుటేజ్ ఉంది మీకు ఇస్తాం మేము అదే మీరు అంటున్నదే మమ్మల్ని మీరు ఆపుతున్నారు కానీ ఆయన విలవండి నేను ఆయన ఎవరు సార్ ఆయన ఉన్నప్పుడు ఓలాగా పోయాక ఓలాగా అదే ముఖ్యమంత్రి వెళ్ళిపోయాక మేము సామరస్యంగా మేము సిద్ధార్థుందా